హాయ్, హలో, నమస్తే. మయు సత్య వీలాగ్స్ చాలామందికి తెలుసు, కానీ ఇప్పుడు నేను ఆ ఛానల్ని స్టాప్ చేసేస్తున్నాను. ఎందుకంటే రీజన్ కూడా చెప్తాను. సో ఇది కొత్త ఛానల్ కాబట్టి ఫస్ట్ నా డీటెయిల్స్ చెప్తాను. నా పేరు మయూరి, నేను అమెరికాలో ఉంటాను. నాది నేటివ్ ప్లేస్ వచ్చేసి కర్నూలు జిల్లా Allagadda. సో అందుకే నేను Allagadda_Ammai అని ఛానల్ నేము పెడదామని అనుకున్నాను, ఎందుకంటే మాది ఫ్రమ్ వచ్చేసి Allagadda. సో మయు సత్య వీలాగ్స్, మయు అంటే నాది, హస్బెండ్ నేమో సత్య, రెండు కలిపేసి మయు సత్య వీలాగ్స్ అని పెట్టాను. బట్ ఇప్పుడు ఏదైందంటే నాది రీయూజ్డ్ కంటెంట్ కింద మానిటైజేషన్ స్టాప్ చేశారు. అది నేను అప్పీల్ కూడా చేశాను, బట్ మళ్ళీ నైంటీ డేస్ అన్నాడు. అప్పీల్ చేసినా కూడా మళ్ళీ వాడికి ఏం కావాలో ఏమో తెలియదు, కానీ మళ్ళీ నైన్ నైంటీ డేస్ తర్వాత రీ అప్పీల్ చేసుకోమని మెయిల్ వచ్చింది. సో రీయూజ్డ్ కంటెంట్ అసలు ఎందుకు వచ్చిందో కూడా నాకు ఇప్పటికీ డౌట్గానే ఉంది. ఎందుకంటే రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏంది, వేరే వాళ్ళ వీడియో తీసుకొని వచ్చి నా ప్రొఫైల్లో కానీ లేదంటే నా ఛానల్లో వీడియో పోస్ట్ చేయడం. కానీ ప్రతి ఒక్క వీడియోలో నేనే ఉన్నాను కదా. రీయూజ్డ్ కంటెంట్ వచ్చిన వీడియోలో కూడా ఎడిట్ చేసిన, నేను క్యాప్ కట్లో ఎడిట్ చేశాను, కానీ ఎడిట్ ఎక్కడన్నా చేయని ఆ వీడియోలో ఉన్నదైతే నేనే. కానీ దానికి వాడు ఫ్లాగ్ ఫ్లాగ్డ్ అనేసి ఏదో వేసి తర్వాత అది వస్తానే నేను డిలీట్ చేసేసాను. బట్ డిలీట్ చేయకపోయి ఉంటే బాగుండేదేమో. మీరు కూడా ఈ మిస్టేక్ చేయకండి, నేను ఆల్రెడీ చేసేసాను. ఎందుకంటే మనకి తొందర ఎక్కువ కదా, అది <laughs> రావడం ఆలస్యం లేదు, డిలీట్ చేశాను. డిలీట్ చేయకపోయి ఉంటే అప్పుడు ఇంకా నేను బాగా స్ట్రాంగ్గా ప్రూవ్ చేసుకోవడానికి ఉండేది. డిలీట్ చేశాను కాబట్టి అది ఏమైందంటే మన సైడే మిస్టేక్ అయిపోయి డిలీట్ అయ్యే అదే మానిటైజేషన్ స్టాప్ అయిపోయింది. సో ఇది మ్యాటరు. నేను అందుకు మళ్ళీ ఇంకా అంటే అది ఫైవ్ ఇయర్స్ అయింది నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి కూడా, మయు సత్య వీలాగ్స్ ఫైవ్ ఇయర్స్ అయింది. కానీ ఆ ఫైవ్ ఇయర్స్లో కూడా ఫస్ట్ ఒక టూ త్రీ మంత్స్ బాగా రన్ అయింది ఛానల్. తర్వాత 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 ఏమైందంటే డౌన్ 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 అయ్యకుండా వచ్చింది. ఎందుకో మరి నాకు అర్థం కాలేదు. ఎందుకంటే అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ చేసిన కంటెంటే ఇంకా అంతకుమించి, అంటే నేను US లో ఉంటాను కదా, రీల్స్ కానీ you tick talk videos కానీ ఇలా ఏం కాదు, ఓన్లీ లొకేషన్స్. అంటే నేను బయట వెకేషన్కి వెళ్ళినా లేదా ఇక్కడ ఏదైనా చిన్న చిన్న పార్కులు లేదంటే ఇక్కడ చాలా లొకేషన్స్ ఉంటాయి కదా, అలాగా నేను చాలా చేశాను వీడియోస్. కానీ సడన్గా ఈ రీసెంట్గా కార్ యాక్సిడెంట్ అయిన వీడియో కూడా అందులో ఉంది. అది పెట్టిన తర్వాత ఇంకొక వీడియో పెట్టాను, అది ఎడిట్ చేశాను, అందులో నేనున్నాను. బట్ ఇక కాపీరైట్ వచ్చింది. కాపీరైట్ అంటే రీయూజ్డ్ కంటెంట్ అని ఉంది. సరే, ఇంకా నైంటీ డేస్ అంటే నైంటీ డేస్ తర్వాత అయినా వాడు అప్పీల్ చేసిన తర్వాత అయినా బ్యాక్ ఇస్తాడో ఇయ్యడో డౌటు. అందుకే ఇంకా నేను ఆ ఛానల్ కంప్లీట్గా స్టాప్ చేసేసి కొత్త ఛానల్ క్రియేట్ చేద్దామనేసి ఇప్పుడు నేమ్ కాకుండా నాది ఫ్రమ్ వచ్చేసి Allagadda, సో అందుకు Allagadda అమ్మాయిని పెడదాం అనుకున్నా ఈ ఛానల్ నేమ్ కూడా. అది మ్యాటరు. ఇంకా రీయూజ్డ్ కంటెంటు మామూలుగా అయితే రాదంటారు, బట్ మనకు వచ్చేసింది. రీయూజ్డ్ కంటెంట్లో కూడా నేనున్నాను. నేనున్నా కూడా మరి ఎందుకు వచ్చిందో అది అప్పీల్ చేశాను. అప్పీల్ చేసేటప్పుడు కూడా మనం ఇలా చెప్తూ ఇంగ్లీష్లో చెప్పాలి, వీడియో అంతా కూడా అప్పీల్ చేసేటప్పుడు ఇలా ఇంగ్లీష్లో చెప్తూ మీరు ఎట్లా ఎడిట్ చేస్తారు, ఇంకొక ఫోన్ తీసుకొని ఎలా ఎడిట్ చేస్తారు, ఏమేమి యాప్స్ యూజ్ చేస్తారు అన్నీ మొత్తం ఆ వీడియోలో మీరు చేస్తూ చెప్తూ ఉండాలి. ఆ వీడియోని ఫైవ్ మినిట్స్ కంటే తక్కువ ఉండేలా చూసుకోవాలి. ఫైవ్ మినిట్స్ కంటే తక్కువ అంటే ఒక ఫోర్ మినిట్స్ త్రీ మినిట్స్లో మనము ఎంత ప్రూఫ్ చేసుకోగలమో, ఎంత చెప్పగలుగుతామో చెప్పేసి ఈ అప్పీల్ వీడియో అన్లిస్ట్లో పెట్టేసి ఈ లింక్ కాపీ చేసి మనం అప్పీల్ దగ్గర ఫేస్ చేస్తే అప్పుడు అయిపోతుంది. యూట్యూబ్ బోర్డు చూసి ఒక నాకైతే టూ డేస్లోనే వచ్చింది రిజల్ట్. నెక్స్ట్ రీ అప్పీల్ అదే రీ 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 అప్పీల్ చేసుకోమని అది నైంటీ డేస్ వచ్చింది. అంటే ఇప్పుడు నైంటీ డేస్ అంటే ఇంకా కాలేదు, వన్ వీక్ కూడా కాలేదు. ఇంకా నాకు హోప్స్ వెళ్ళిపోయింది ఆ ఛానల్ మీద. ఇది ఇంకా సో నా పేరు మయూరి, హస్బెండ్ నేమ్ సత్య, నాకు ఒక బాబు ఉన్నాడు. నేను US లో ఉంటాము. ఇక్కడ ట్రావెల్ వీడియోస్, మా బాబు స్కూల్, ఇంకా చిన్న చిన్న పార్కులు, ఇక్కడ ఉన్న మేము ఎక్కడికైనా ఎక్కడికైనా లొకేషన్స్కి వెళ్ళిన వీడియోస్, అప్పుడప్పుడు కుకింగ్ వీడియోస్, అంటే చాలా తక్కువ, బట్ ఎక్కువ నేను లొకేషన్సే ఎక్కువ చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి లొకేషన్ చూడడము, అక్కడ ఉన్న వీడియోస్ చేయడము, ట్రావెల్ వీలాగ్స్ ఇలా చేసేదాన్ని. ఇప్పుడు ఇప్పుడు కూడా అదే కంటిన్యూ చేస్తాను. ఇంకా అంతకంటే మంచి వీడియోస్ ఈ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఆ ఛానల్లో నాకు కార్ యాక్సిడెంట్ అయిన వల్ల four months five months gap వచ్చింది. ఛానల్లో ఒక్క వీడియో కూడా లేదు. దానివల్ల ఛానల్ కూడా హైడ్ అయిపోయి ఉంటుంది. రెగ్యులర్గా పోస్ట్ చేస్తేనే ఛానల్ ఒక లెవెల్లో ఉంటుంది. ఇక ఐదారు నెలలు గ్యాప్ ఇస్తే ఛానల్ టోటల్గా ఇంకా మనది లేదని అనిపిస్తుంది. మనం పెట్టినా కూడా ఎవరికన్నా రీచ్ అవుతుందో కూడా తెలియదు. సో ఇది మ్యాటరు.
నన్ను మయు సత్య చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే నాది టిక్ టాక్ ప్రొఫైల్ అదే, ఈ యూట్యూబ్ నేమ్ కూడా మయు సత్య వీలాగ్స్ అనే ఉంటుంది. సో కొత్త వాళ్ళు అందరూ, కొత్త వాళ్ళు పాత వాళ్ళు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ అప్పట్లాగానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సో ఇంకా లాస్ట్ వీడియోలో కార్ యాక్సిడెంట్ వీడియో పెట్టా లాస్ట్ మయు సత్య వీలాగ్స్లో. సో ఆ కార్ యాక్సిడెంట్ వీడియోలో నేను బిల్ పెడతానని చెప్పాను, తర్వాత పెట్టలేదు. అంటే మెడికల్ బిల్లులు ఎంత వచ్చినాయి అనేసి నేను ప్రూఫ్తో సహా పెడతానని చెప్పాను. ఇంకా ఆ నెక్స్ట్ లోపలే తర్వాత ఇంకా ఈ ఛానల్ ఇష్యూ అవ్వడము, రీయూజ్డ్ కంటెంట్ అలా. సో ఇంకా ఇప్పటి నుంచి మీ Allagadda_Ammai యాక్టివ్గా ఉంటుంది యూట్యూబ్ ఛానల్లో. అంతకంటే బెటర్ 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 వీడియోస్ ఉంటాయి. సో అలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి ఎప్పుడు. Thank you, thank you so much.